మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. నాడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట ఈనాడు రైతుల తరఫున యుద్ధానికి కారణమైంది.
15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.
మాట ఇచ్చి తప్పారంటూ దేవుని సన్నిధిలో హరీష్ రావు పాప ప్రాయశ్చిత పూజలు, గులాబీ రథసారథి ఇచ్చిన పిలుపుతో నిరసన జ్వాలలతో గులాబీ శ్రేణులు.
ఈ మాటలు అడిగి కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళ ముంగట ఎండగడితే చాలు. కానీ
రైట్ తమ్ముళ్ళు అందరు కూడా జాగ్రత్తగా మన ఊర్లకు మనం.
రాష్ట్రంలో రైతుల తరఫున గులాబీ పార్టీ యుద్ధం చేస్తుంటే ఇది రౌడీ పాలనను తలపిస్తుంది అంటూ మండిపడిపోతున్నారు నేతలు.
ముందుగా ఈ గవర్నమెంట్ అంటే ముందు రామరాజ్యం పోయింది, రౌడీ రాజ్యం వచ్చింది చెప్పడానికి చాలా అంటే క్లియర్ గా ఉందన్నమాట.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన పిలుపుతో కంటోన్మెంట్లో మేము సైతం రైతుల పక్షాన అంటూ గులాబీ మాజీ మెంబర్లు కథం తొక్కగా, మాట తప్పిన పార్టీ హామీ నెరవేర్చిన ప్రభుత్వానికి ఇక త్వరలోనే ప్రజానీకం చరమగీతం పాడతారంటూ హెచ్చరిస్తున్నారు. గులాబీ పార్టీ పెద్దలు తలోదారిలో జిల్లాల వారీగా నిరసన జ్వాలలతో రైతుల పక్షాన నిలవగా, కంటోన్మెంట్లో మేము సైతం అంటూ గులాబీ శ్రేణులు నిరసన జ్వాలను రగిలించారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపు, ktr ఆదేశాలతో కంటోన్మెంట్లో అగ్రికల్చరల్ ల్యాండ్లో కనుమరుగైపోతున్నప్పటికీ రైతుల పక్షాన మావంతు మద్దతు అంటూ గులాబీ నేతలు నిరసన జ్వాలతో కథం తొక్కారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డికి ktr మాటంటే చాలు వేదవాకు కాగా, ఇక ఆయన ఇచ్చిన పిలుపుతో నేడు కంటోన్మెంట్లో నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జేఎంఆర్ సారథ్యంలో కంటోన్మెంట్లో బోయిన్పల్లి చౌరస్తాలో రైతుల రుణమాఫీ చేయాలంటూ నిరసనకు సిద్ధం చేయగా 1వ వార్డు బీఆర్ఎస్ శ్రేణులు కార్యక్రమానికి తరలివచ్చారు. గులాబీ నేతలంతా నేడు బోయిన్పల్లి బాటపట్టగా బోయిన్పల్లి చౌరస్తాలో ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం నిరసన కార్యక్రమం చేపట్టారు. వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులు పట్టుకుని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలపడంతో పాటు వద్దరానాయన కాంగ్రెస్ పాలన అంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తెలంగాణ ప్రజానీకానికి కష్టాలు వచ్చి పడ్డాయని, ఏనాడు కనిపించని విద్యుత్ కోతలు ఈనాడు కనిపిస్తున్నాయని, పథకాల పేరుతో ప్రజలను మోసం చేయడం మినహా అమలు సరిగ్గా లేదంటూ జేఎంఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన చూస్తుంటే అది రౌడీ పాలన అన్నట్లుగానే ఉందంటూ జేఎంఆర్ మండిపడ్డారు. నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు పద్మ, హసీన్ ఖాన్, మీనా భాస్కర్, అరీఫ్, విజయ్, నరసింహరావు, రాజు, నవీన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
దేవుళ్ళ పైన కూడా వారు ఒక ఒట్టేసి చెప్పడం జరిగిందో మరి అది ఆగస్టు 15 దాటి కూడా చాలా రోజులు అవుతుంది. మరి ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మరి రైతులకు మేమున్నామని తెలియజేయడానికి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మరి మేము మా ప్రజలందరూ కూడా అంటే ఇక్కడ మాకు ఇక్కడ ఫార్మ్ ల్యాండ్స్ లేకున్నా, ఇక్కడ కల్టివేషన్ ల్యాండ్ లేకున్నా సరే రైతుల వెంబడి మేము ఉన్నామని తెలియజేయడానికి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి వాళ్ళ వెంబడి ఉన్నామని తెలియజేయడానికే ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి
కంటోన్మెంట్లో మాస్ లీడర్గా, ఉద్యమ నాయకురాలుగా, బోర్డు మాజీ సభ్యురాలుగా అనితా ప్రభాకర్ ఆధ్వర్యంలో అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. సంపూర్ణ రుణమాఫీ చేయాలంటూ ధర్నా నిర్వహించడంతో పాటు రైతుల రుణమాఫీపై పోరాడుతున్న హరీష్ రావుకు తమ పూర్తి మద్దతుందంటూ తెలియజేస్తూనే హరీష్ రావు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న mynampally నోరు అదుపులో పెట్టుకోవాలంటూ ఉద్యమ నాయకులు హెచ్చరించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాల వేసి రైతుల పక్షాన తమ పోరాటం కొనసాగిస్తామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో ఉద్యమకారులు, బీఆర్ఎస్ నాయకులు శ్రీను, కనకయ్య, ధనంజయ, డీసీఎం శ్రీను, సన్నీ, అఖ్తర్, మధు, ప్రశాంత్, రామచంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు. రైతుల పక్షాన మేము సైతం అంటూ నేడు బీఆర్ఎస్ నేతలు కథం తొక్కగా సంపూర్ణ రుణమాఫీ నిర్వహించిన రైతులు ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ నేతలు డిమాండ్ చేస్తుండగా యాదగిరిగుట్టలో హరీష్ రావు, రంగారెడ్డిలో ktr, కంటోన్మెంట్లో బీఆర్ఎస్ మాజీ సభ్యులు నిరసన జ్వాలను రగిలించి రైతుల పక్షాన నిలబడగా రుణమాఫీ సంపూర్ణంగా జరగకపోతే త్వరలోనే తమ కార్యాచరణను మరింత ఉధృతం చేస్తామంటూ నేతలు తెలియజేస్తుండగా మరి రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం దిగి వస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. లెక్కలు అడిగితే సమాధానం లేదు. ఆషాఢ జాతర ఖర్చులు చూపమంటే పట్టించుకోరు. అర్హత లేని వారికి బాధ్యతలు, ఇష్టారాజ్యంగా ఖర్చులు, నిధులపై కానరాని సమాధానం. ఇలా అయితే ఎలా అంటూ మాజీ మంత్రి తలసాని ముందు వాలిపోయిన నేతలు దేవుడి సమస్యలు కాస్త ఎటు వెళ్తాయో తెలియదు. ఈవో ఏకపక్షంగా వ్యవహరిస్తూ అవకతవకలకు పాల్పడుతున్నారంటూ తలసానికి మొరపెట్టుకోగా ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలా విధంగా సాగుతున్న వ్యవహారంపై చర్యలు తీసుకోండి అంటూ స్థానిక నియోజకవర్గ బాస్ తలసానికి వినతి పత్రం అందించేశారు. అంతటి అత్యంత ప్రాముఖ్యత గల ఆలయంలో అసలు ఏం జరిగింది? ఫిర్యాదు చేసింది ఎవరు? వాచ్ ఫోకస్ తలసానికి ఈవోపై ఫిర్యాదు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటి లష్కర్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం. బోనాల జాతర అంటే చాలు అంతా మహంకాళి ఆలయం వైపే చూస్తుండగా జాతర వచ్చిందంటే చాలు లక్షల్లో భక్తులు అక్కడ జరిగే జాతర చూడడానికి తరలివస్తుంటారు. నిత్యం భక్తి శ్రద్ధల మధ్య అక్కడ పూజలు కొనసాగుతూనే ఉండగా అత్యంత విస్తృత గల ఆలయంగా లష్కర్లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి పేరుంది. ఆలయానికి ఫౌండర్గా సురిటి వంశీయులు ఉండగా ప్రస్తుతం సురిటి కామేశ్వరి వ్యవహారాలు చూస్తున్నారు. ఆలయం నెలకొల్పడంలో వారికి ప్రముఖ పాత్ర కాగా ఆనాటి నుంచి ఫౌండర్ మెంబర్లుగా వారి కుటుంబం కొనసాగుతూ వచ్చింది. అయితే గత కొద్ది రోజులుగా ఆలయ వ్యవహారంలో జరుగుతున్న పరిణామాలతో ఇక నేడు నేరుగా మారేడుపల్లిలోని తలసాని నివాసంలో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో సూరిటి కామేశ్వర్ భేటీ అయ్యారు. ప్రతి బోనాల జాతరకు తలసాని వెంటుండి అన్ని కార్యక్రమాల్లో భాగస్వామిగా నడిపిస్తుండగా ఈసారి సోదరుడి మరణంతో జాతరకు దూరంగా ఉన్నారు. అయితే అన్ని వ్యవహారాలు ఈసారి ఆలయ అధికారులే చూసుకోగా ఆషాఢ మాస జాతర ముగిసిన వేళ అన్నింటా ఈవో గుత్తా మనోహర్ రెడ్డి అవకతవకలకు పాల్పడ్డారంటూ ఆరోపిస్తూ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న తలసానికి ఫిర్యాదు చేశారు. ఫౌండర్ మెంబర్గా ఉన్న సూరిటి కుటుంబానికి అన్నిటా ప్రాధాన్యత తగ్గించడంతో పాటు ఆషాఢమాస బోనాల జాతర కోసం ప్రభుత్వం అందించిన ఫండ్ విషయంలో లెక్కలు చూపలేదని, అర్హత లేని కొందరికి బాధ్యతలు అందించి తమకు ఎలాంటి సమాచారం కూడా సరిగ్గా ఇవ్వడం లేదంటూ తలసానికి వివరించారు. ఏకపక్షంగా వ్యవహరించడమే కాకుండా అవకతవకలకు పాల్పడ్డారన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. దేనికి లెక్కలు అడిగినా సమాధానం ఇవ్వడం లేదంటూ తలసానికి వివరించారు. ఈ విషయంపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేయడంతో పాటు ఆలయ ప్రతిష్టకు ఇబ్బంది కలగకముందే ఈవోపై చర్యలు తీసుకోవాలంటూ కోరారు.
అత్యంత ప్రసిద్ధిగాంచిన ఉజ్జయిని మహంకాళి ఆలయంలో గతనాడు అవే ఆరోపణలతో పలువురు ఉద్యోగులు బదిలీ కాగా మరలా కొత్తగా వచ్చిన అధికారులు సైతం అదే ఆరోపణలు ఎదుర్కోగా మరి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఇలాంటి పరిస్థితి తెచ్చిపెట్టిందా లేక నిజంగానే అవకతవకలు జరిగాయా అన్నది ఆ అమ్మవారికే తెలియాలి. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుల పిలుపుతో పార్టీ శ్రేణులు కథం తొక్కారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనతో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు దండులా మారారు. పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి గన్ పార్క్ ఈడీ కార్యాలయం వరకు నిరసనతో హోరెత్తించారు. ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో గన్ పార్క్ పరిసర ప్రాంతాలు మూడు రంగుల జెండాలతో కాంగ్రెస్ మయంగా మారాయి. హిండెన్బర్గ్ ఆదాని వివాదంపై విచారణ జరిపించాలని Securities and Exchange Board of India chairperson రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. secunderabad contonment నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి గన్ పార్క్ ఈడీ కార్యాలయం ఎదురుగా నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కాంగ్రెస్ పార్టీ జెండాలతో జై కాంగ్రెస్ నినాదాలు చేస్తూ స్థానిక పరిసర ప్రాంతాలను మారుమ్రోగించారు. కార్యకర్తలే కాదు, నాయకులు సైతం కాంగ్రెస్ జెండాలు పట్టుకుని మరింత జోష్గా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనసేన నాయకత్వం, జనసేన నాయకత్వం.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా తమ అనుచర వర్గంతో కలిసి గన్ పార్కుకు చేరుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ దేశ ఆస్తులను ఆదాని వంటి క్రోనీ క్యాపిటలిస్టుకు దోచిపెడుతున్నారని వారు ఆరోపించారు. దేశ సంపదను జాగ్రత్తగా కాపాడాల్సిన సెబీ చైర్మన్ అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారని వెంటనే తొలగించి ఈడు దర్యాప్తు చేయాలని ధర్నాలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు డిమాండ్ చేశారు. దేశంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ అవినీతిలో కూరుకుపోయాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కు 39 సీట్లు కూడా రావని రేవంత్ రెడ్డి విమర్శించారు. రైతు రుణమాఫీ చేస్తుంటే బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, నిన్న సిద్దిపేటకు mynampally వెళ్లారని, త్వరలో జగ్గన్న వెళ్తారని హరీష్ రావు కాచుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు.
కార్యాలయం ముందు నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న ప్రధాని అదాని దోపిడీని అడ్డుకోవడానికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అక్కడ ప్రధాని అయినా బీజేపీ అయినా ఇక్కడ బీఆర్ఎస్ అయినా దోపిడీకి వ్యతిరేకంగా మనం కొట్లాడదాం. కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండండి, మేమందరం అందుబాటులో ఉంటాం. మన అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, కాంగ్రెస్ కుటుంబం మీ అందరికి అండగా నిలబడి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరి
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సారథ్యంలో పార్టీ శ్రేణులంతా గన్ పార్క్ ఈడీ కార్యాలయానికి చేరుకుని నిరసనతో హోరెత్తించారు. పోటాపోటీగా నినాదాలు చేశారు. కంటోన్మెంట్ 1 నుంచి 8 వార్డుల నుండి పెద్ద సంఖ్యలో గ్రూపుల వారీగా నాయకులు తరలివచ్చారు. మోండా డివిజన్ నుంచి ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరీ కార్యక్రమంలో శ్రీ గణేష్ వెంట పాల్గొన్నారు. శ్రీ గణేష్ కాన్వాయ్ వెనుక బైకులు, కారులు, ర్యాలీతో నాయకులంతా తరలి వెళ్లారు. మరికొంతమంది సీనియర్ నాయకులు నేరుగా గన్ పార్కు చేరుకుని ముఖ్య నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు. పికెట్ నుండి వందలాది మందిగా బయలుదేరగా గన్ పార్కు కొంతమంది నేతలు మాత్రమే చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న నేతలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టిలో పడేలా పోటీ పడుతూ నినాదాలు చేశారు.
నిన్న mynampally అనుచర వర్గం బీఆర్ఎస్ నాయకులపై విరుచుకుపడగా నేడు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే హరీష్ రావు, కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాసులకు మద్దతుగా కాంగ్రెస్ నాయకులపై ధ్వజమెత్తారు. తమ నాయకులను విమర్శిస్తే చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరించారు.
తస్మాత్ జాగ్రత్త, మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకునేటోళ్ళు కాదు.
సిద్దిపేట గడ్డపై హరీష్ రావు వర్సెస్ mynampally మధ్య నెలకొన్న వివాదం వారి అనుచరుల మధ్య తారస్థాయికి చేరింది. తమ నాయకులపై విమర్శలు చేసిన వారికి ధీటుగా సమాధానం చెప్తున్నారు. 2 రోజుల క్రితం సిద్దిపేట గడ్డపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రైతు రుణమాఫీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం రైతులను మోసం చేసిందంటూ సమావేశంలో తెలిపారు. హరీష్ రావుకు ధీటుగా సమాధానం చెప్పేలా mynampally హనుమంతరావు సైతం సిద్దిపేట గడ్డపై భారీ ర్యాలీ నిర్వహించి తమ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటూ తెలియజేశారు. mynampally హనుమంతరావుపై కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. దీంతో mynampally అనుచర వర్గం ఎర్రోళ్ల శ్రీనివాస్పై బూతుల పురాణంతో సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ అనుచర వర్గం mynampally అనుచర వర్గానికి ధీటుగా సమాధానం చెప్పారు. హరీష్ రావు ఎర్రోళ్ల శ్రీనివాస్ జోలికొస్తే చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరించారు. నోటికొచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని ఘాటుగా విమర్శించారు. mynampally హనుమంతరావు ఆయన కుమారుడు తమ తీరును మార్చుకోకుంటే నియోజకవర్గంలో ఎక్కడ కనిపించినా చావు డప్పు కొట్టి నిరసనతో కథం తొక్కుతామని ఎర్రోళ్ల శ్రీనివాస్ వర్గం హెచ్చరించారు.
హైదరాబాద్ వెలివేస్తే హైదరాబాద్ విడిచిపెట్టిపోయినటువంటి వెళ్ళిపోయినటువంటి mynampally హనుమంతరావు వారి అనుచరులు హరీష్ రావు గారిని నిన్న విమర్శించడం అది సరికాదు. హరీష్ రావు సార్ని విమర్శించేంత స్థాయి నీది కాదు యాదగిరి, నువ్వెంత నీ లెక్కెంత, అది పద్ధతి కాదు. మన జాతి బిడ్డ తెలంగాణ తొలి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మన జాతి గర్వపడే విధంగా పదవి నిర్వహించిండు. ఆయన మనందరం మన జాతి బిడ్డలందరూ గౌరవించుకోవాలి. నువ్వు ఎర్రోళ్ల సీను, నువ్వు ఏం చదువుకున్నావు, నువ్వు సాకలు చదివినావా అని మాట్లాడుతున్నావు. నువ్వెంత చదివినావు తమ్మి, నీ స్థాయి ఎంత, నీ చదువు ఎంత? ఒక గ్రామానికి సర్పంచ్ చేసినావు, రాష్ట్రానికి మంత్రివర్యులు చేసిండు, రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి నాయకుడు, సిద్దిపేటను అన్ని రంగాల్లో అభివృద్ధి పనిచేసిన హరీష్ అన్నను ఎర్రోళ్ల సీనను విమర్శించడం అది సరికాదు. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం బీఆర్ఎస్ ఎస్సీ మాదిగ కార్యకర్తలు నేను ఎక్కడికక్కడ అడ్డుకుంటారు తమ్మి, ఇది పద్ధతి కాదు. మీరు ఏ ఊర్లో పోయినా మేము ఆవుల సాగు దప్పు కొట్టిపిస్తాం బిడ్డ. సిద్దిపేటకు మళ్ళీ వచ్చినాడు మాత్రం మేము సాగు దప్పు కొట్టిపిస్తాము. తస్మాత్ జాగ్రత్త. మీరు
తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులందరూ ఏకతాటి తీసుకొచ్చి పోటీ చేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న యాదగిరి ఖబర్దార్ని చెప్తా ఉన్నాను తమ్ముడు, నువ్వు వాస్తవంగా నిజాయితీ గల కాంగ్రెస్ కార్యకర్తవు. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి గారికి పదవి తెచ్చుకో, రేవంత్ రెడ్డితో మాట్లాడి సిద్దిపేట డెవలప్మెంట్ కోసం పని తీసుకురా. కాకపోతే ఒక దళిత బిడ్డను మన క్యాస్ట్ సంబంధించిన వ్యక్తిని రోహితరావు అయ్యా టీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలుగా పనిచేసిన వ్యక్తులు వాళ్ళు పార్టీలు అంటే ఏ అధికారం ఉంటే ఆ అధికారంలో మార్చేటువంటి లీడర్లు వాళ్ళు. వాళ్ళ కోసం నువ్వు సిద్దిపేటలో ఉన్నటువంటి మన బిడ్డ ఎర్రల శ్రీనివాసుని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఏం చదివినావు, సాకలు చదివినావు అంటే, సాకలు చదువులు అంటే మా సాకలు అందరికీ చీపురులతో కొడతారు బిడ్డ, నీకు సాకల చదువు సంగతి తెలియదు నీకు.
ఇప్పటికైనా మర్యాద మార్చుకొని క్షమాపణ చెప్పు.
ఎర్రల శ్రీనివాస్ అనుచరులు రాములు, కనకయ్య, సమ్మయ్యతో పాటు పలువురు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. mynampally హనుమంతరావు వ్యవహరించిన తీరుపై మండిపడ్డారు. mynampally అనుచరులు నోటికి వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదంటూ హెచ్చరించారు. బెంగాల్ జూనియర్ డాక్టర్ అత్యాచార హత్యా ఘటనపై విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. నిందితులను బహిరంగంగా శిక్షించాలని, మహిళలపై దాడులకు పాల్పడాలంటే భయాందోళనకు గురయ్యేలా శిక్ష విధించాలంటూ డిమాండ్ చేశారు. బోయినపల్లి పవన్ విహార్ కాలనీలో ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించి ఆలోచింపజేశారు. ఇటీవల బెంగాల్లో జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచార హత్య ఘటనను నిరసిస్తూ ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలోని Rockspire public school, Saint Peter's grammars high school, SPR junior కళాశాల విద్యార్థులు బోయిన్పల్లిలో ర్యాలీ చేపట్టారు. 2 రోజులుగా విద్యార్థులు పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ సేవ్ ఉమెన్ పేరుతో ప్లకార్డులు ప్రదర్శిస్తూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
हम हमेशा क्यों कहते हैं कि लड़कियां हमेशा बाहर जाओ, नहीं जाना, कपड़े पहनो, ऐसे पहनो। लड़कों को क्यों नहीं कहा जाता कि तुम दूसरों की घर वाली लड़कियों के साथ उनका इज्जत मत, उनकी इज्जत से मत खेलो? हमेशा क्यों लड़कियों को ही कहा जाता है? और अभी जो कोलकाता का केस हुआ, उससे हमें अभी भी जस्टिस नहीं मिला, तो वो क्यों हमेशा लड़कियां ही क्यों वो चीज़ें होती है? क्यों हमेशा लड़कों को क्यों नहीं रोका जा सकता? हमेशा क्यों लड़कियां को ही बोलते हैं कि उनकी गलती, कभी लड़कों को क्यों नहीं बोल सकते? तो एक्चुअली हमें भी जस्टिस चाहिए, हमें भी चाहिए जस्टिस कि वो क्यों होता है।
గురువారం ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తున్న వందలాది మంది విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. విద్యా సంస్థల అధినేత రంధీర్ రెడ్డి సూచనతో కలకత్తా ఘటనపై నిరసనలు తెలియజేస్తూ మహిళలను రక్షించాలంటూ మహిళలపై దాడులు ఖండిస్తూ ప్రజల్లో చైతన్యం కలిగేలా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయులు సైతం పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. చదువులే కాదు, సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులను ఆపాలనే నినాదాన్ని చాటి చెప్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు.
Sir, we are coming from SPR Junior College. Today we are going to do the awareness program on the incident of Kolkata, the girl abusing and harassing and finally it is killing. So today మేము SPR junior college నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉమెన్ని హెరాస్మెంట్ గురించి, వాళ్ళ అబ్యూజ్ గురించి, వాళ్ళకి అవేర్నెస్ బ్రింగ్ చేయడానికి కోసం మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము.
జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల విద్యార్థులు స్వచ్ఛందంగా ముందుకెళ్లి కోల్కతా ఘటనను ఖండిస్తూ మహిళలకు రక్షణ కల్పించాలంటూ మహిళల నిరసనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరినీ ఆలోచింపజేస్తున్నారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలు చేపట్టిన కార్యక్రమానికి ప్రజల నుండి సైతం మంచి స్పందన వచ్చింది.
వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు ఇచ్చిన వేళ వర్గీకరణపై కోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలంటూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. తప్పక తమ వంతు సహకారం ఉంటుంది అంటూ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీపై ఆనందం వ్యక్తం చేయగా భేటీలో మంత్రి దామోదర రాజనరసింహ, ప్రభుత్వ విప్ లక్ష్మణ్, ఎమ్మెల్యేలు వీరేశం, సత్యనారాయణ, కాలె యాదయ్య, లక్ష్మీకాంతరావు, మాజీ మంత్రి మోత్కుపల్లితో పాటు పలువురు ఉన్నారు. అనంతరం శాసనమండలిలో ఇటీవలే సభ్యుడిగా బాధ్యతలు స్వీకరించిన కోదండరాం, ఓం అమీర్ అలీ ఖాన్లో మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. పుష్పగుచ్చం అందించి కృతజ్ఞతలు తెలియజేయగా అనంతరం తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై సచివాలయంలో స్థలాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. డిసెంబర్ 9లోగా విగ్రహ ఏర్పాట్లు జరగాలంటూ అధికారులను ఆదేశించడంతో పాటు త్వరితగతిన పనులు పూర్తి చేయాలంటూ సూచించారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా సారథ్యంలో బోర్డు సీఓ మధుకర్ నాయక్ను కాలనీ అసోసియేషన్ వాసులు గురువారం కలిశారు. 5వ వార్డులోని శోభనా కాలనీ అధ్యక్షుడు కరుణాకర్, ఇంద్రపురి కాలనీ అధ్యక్షుడు చంద్రశేఖర్, గణేష్ కాలనీ అధ్యక్షుడు అజయ్, పిఐన్టీ కాలనీ సభ్యుడు మోహన్తో పాటు పలువురు సతీష్ కుమార్ గుప్తాతో కలిసి సీఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. గత కొన్ని నెలలుగా తమ కాలనీలో వారానికి 1-2 సార్లు మాత్రమే మంచినీరు విడుదలవుతుందని, దీంతో తామంతా నీటి కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ సానుకూలంగా స్పందించి వీలైనంత త్వరగా సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తానని హామీ ఇచ్చినట్లు సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. కంటోన్మెంట్లో మంచినీటి సమస్య అధికంగా ఉందని, అందులోనూ 5వ వార్డులో మరింత జటిలంగా ఉందని ప్రత్యేక చొరవ తీసుకుని మంచినీటి సరఫరా మెరుగుపరచాలని సతీష్ కుమార్ గుప్తా కోరారు. ఎన్నికల్లో ఓటు వేయమని అడగడమే కాదు, వారిని ఘనంగా సత్కరించి వారిపై ఉన్న అభిమానాన్ని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చాటుకున్నారు. మోండా డివిజన్ నెహ్రూ పార్క్ లో సీనియర్ సిటిజన్స్ తో కొంతం దీపికకు మంచి పరిచయాలున్నాయి. ఎన్నికలు వచ్చినా ఏ కార్యక్రమాలు వచ్చినా కొంతం దీపికా నరేష్ ముందుండి వారి మద్దతును కూడగట్టుకుంటున్నారు. అంతర్జాతీయ సీనియర్ సిటిజన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం రాత్రి నెహ్రూ పార్క్ లో సీనియర్ సిటిజన్స్ ను కొంతం దీపికా నరేష్ ఘనంగా సత్కరించి వేడుకలను నిర్వహించుకున్నారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి సీనియర్ సిటిజన్స్ కు శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆశీర్వాదాలను కొంతం దీపికా నరేష్ తీసుకున్నారు. ఎన్నికలు వచ్చాయంటే నాయకులు సీనియర్ సిటిజన్స్ తమ వైపు మలుచుకునేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మాత్రం సీనియర్ సిటిజన్స్ కార్యక్రమంలో ముందుండి మరీ వారితో వేడుకలు నిర్వహించి వారి ఆనందంతో తానొక దానిలా కలిసిపోయి తన ప్రత్యేకతను చాటుకున్నారు. గురువారం వెస్ట్ మారేడుపల్లిలో కొంతం దీపికా నరేష్ పర్యటించారు. ఏఈ రవీందర్తో కలిసి స్థానిక పరిసర ప్రాంతాలను పరిశీలించారు. పలు అభివృద్ధి పనులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కోరారు.
రెగ్యులర్గా 10 రోజులు కాదు, ఈ ఒక మాన్సూన్లో అబ్నార్మల్గా కుండపోత వర్షం.
ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు ఆకట్టుకున్నారు. మోదీకి వ్యతిరేకంగా బ్యానర్లతో నినాదాలు చేస్తూ అందరి దృష్టి తమ వైపు మలుచుకున్నారు. హైదరాబాద్ అధ్యక్షుడు మోత రోహిత్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆది సందీప్ యాదవ్ తమ టీం సభ్యులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 1వ వార్డు ఉర్సు ఈ షరీఫ్ దర్గా హజరత్ సయ్యద్ మిస్కిన్ షా ఖాద్రి వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేష్ రెడ్డి పాల్గొన్నారు. మైనార్టీ మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బోయినపల్లి కడక్పురాలో వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కార్యక్రమంలో పాల్గొన్న జక్కల మహేశ్వర్ రెడ్డిని మైనార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అసిల్ ఖాన్, రెజ్వాన్, ఫరాజ్, అస్లాం, ముఖ్తార్, వసీం, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు బాలన్ రాయ్ అంబేద్కర్ సొసైటీలో మహంకాళి జిల్లా BJP spokes person BN Srinivas పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా జరుగుతున్న డ్రైనేజ్ పైప్ లైన్ పనులను బిఎన్ శ్రీనివాస్ పరిశీలించారు. మంచినీటి సమస్యతో పాటు డ్రైనేజీ సమస్య నెలకొందని స్థానికులు బిఎన్ శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. Board CO Madhukar Naik, nominated సభ్యుడు రామకృష్ణ దృష్టికి సమస్యను తీసుకెళ్లి వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేస్తామని బిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వనిత, వార్డు అధ్యక్షుడు అరుణ్, ప్రధాన కార్యదర్శి మధు, నీరజ్, షణ్ముఖ తదితరులు పాల్గొన్నారు.
వాటర్ ఫ్లో చెక్ చేసుకొని జర ప్యాచ్ వర్క్ చేయించాబా, జర చేయించాయి. నేను దానికి ఇక మీ వానికి ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదుగా, జర చేపించేసి అట్లనే.
సంకటహర చతుర్థిని పురస్కరించుకుని సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. స్వామివారు నిండు బంగారు ఆభరణాలతో దగదగా మెరిసిపోయారు. స్వామివారికి చేసిన అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. సంకటహర చతుర్థిని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కంటోన్మెంట్ 6వ వార్డు నందమూరి నగర్ ప్రధాన రోడ్లో డస్ట్బిన్ ఏర్పాటు చేయాలని నందమూరి నగర్ వాసులు డిమాండ్ చేస్తున్నారు. స్థానికులు రోడ్డుపైనే చెత్తాచెదరం వేస్తున్నారని, దీంతో పశువులు చెత్తాచెదరాన్ని చిందరవందరగా చేస్తుండటంతో స్థానిక పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారుతున్నాయన్నారు. దీనికి తోడు ప్రతిరోజు చెత్తను తొలగించకపోవడంతో డంపింగ్ యార్డుగా స్థానిక పరిసర ప్రాంతాలు మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ విభాగం అధికారులు స్థానికంగా నెలకొన్న సమస్యను పరిష్కరించేలా డస్ట్బిన్ను ఏర్పాటు చేయాలని వారు కోరారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించడమే కాకుండా హెల్మెట్లను అందజేసి ఓ మంచి పోలీస్ అధికారిగా తన ప్రత్యేకతను ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు చాటుకున్నారు. ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ బేగంపేట ఏసీపీగా కొనసాగుతున్న శంకర్రాజు ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పిస్తూ తిరుమలగిరి ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా విద్యార్థులకు అర్థమయ్యేలా ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించారు. వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని విద్యార్థులు వారి తల్లిదండ్రులకు తెలియజేయాలని శంకర్రాజు తెలిపారు. వాహనంపై వెనుక కూర్చుకునే వారు సైతం హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులకు హెల్మెట్లను అందజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.